ఏం సత్తి అదే? ఏం చేస్తున్నావా?
ఇది బెంగళూరు వంకాయ అత్త తీసుకొని వచ్చింది. ఇక్కడ దొరకదు ఇది, ఇట్లాంటి వంకాయలు ఇక్కడ దొరకవు ఈ నెల్లూరు పక్క. అత్త తీసుకొని వచ్చింది. దీన్ని ఈ వంకాయని ఫ్రై చేద్దామని కట్ చేసేదానికి తీసుకున్నాం. నల్ల వంకాయ, బెంగళూరు వంకాయ ఇది.
అమ్మో, ఒక్క వంకాయనే?
రెండు ఉన్నాయి, ఒకటి వేరే వాళ్ళకి ఇచ్చి ఒకటి తీసుకున్నాం. ఇప్పుడు దీన్ని కట్ చేస్తున్నాం.
అట్టన్నా చేసేదే ముక్కలుగా కట్ చేయవా?
ముక్కలే ఇవి.
అయ్యాను ముక్కలంటే
సన్నగా దొరుకుకుంటున్నాం.
సన్నగా. ఉప్పు ఎందుకా?
వంకాయలు కరుణెక్కకుండా వంకాయలు వేసి నీళ్ళలు వేసి కడుక్కునేదానికి. వంకాయ దెబ్బలు కరుణెక్కకుండా.
ఇట్లాగన్నీ కట్ చేసుకోవాలి ముక్కలు. కట్ చేసుకొని ఉప్పు వేసి దాంట్లో వేసేయాల.
తర్వాత ఉప్పు నీళ్ళల్లో నానేసి తర్వాత ఫ్రై చేసుకోవాలి.
కట్ చేసేసాను సత్తి. అన్ని ముక్కలు ఇట్లా కట్ చేసేసుకున్నావు ఉప్పు వేసి.
కట్ చేసేసుకున్న నీళ్ళల్లో నానేసుకున్నాను వీటిని. బాగా క్లీన్ చేసుకొని పోపు పెట్టుకోవాలి. నూనెలోనే వాడ్చుకోవాలి వంకాయ ఫ్రైని. స్టవ్ వెలిగించాను. ఈ వంకాయలు కోసుకున్నాం కదా, వంకాయలు ఇవి ఫ్రై చేసుకోవాలి. బాండలు వేడయ్యింది. ఇప్పుడు నూనె పోసుకుంటాం పోపుకి.
ఏందండి ఇది చూపి? ఏందయ్యా?
ఆవాలు, మినప్పప్పు, పచ్చెనగపప్పు 4 రెబ్బలు దంచి ముక్కల ముక్కల దంచి ఆడ పెట్టుకున్నాను. ఈ కరివేపాకు ఇవి నూనె కాగినాక దీంట్లో వేసుకోవాలి.
కాగిపోయింది నువ్వే నూనె.
నూనె కాగిపోయింది. ఆవాలు, పచ్చెనగపప్పు, మినప్పప్పు వేసాను. తర్వాత వెల్లుల్లి ఇంకో రెబ్బలు 4 కొట్టేసుకున్నాను. తర్వాత దీంట్లో కరివేపాకు.
కరివేపాకు.
వేగిపోయినట్టున్నాయా?
ఇప్పుడు ఈ నీళ్ళల్లో ఉప్పులో వేసి నానబెట్టుకున్నాం కదా, ఇవి బాగా శుభ్రంగా క్లీన్ చేసుకొని ఈ ముక్కల్ని దీంట్లో వేయాలి. నూనెలోనే వాడవాలన్నమాట, నీళ్ళు పోయకూడదు. ఈ కర్రీ ఎక్కకుండా
బాగా వేయించుకోవాలి.
అవి కర్రీ ఎక్కకుండా ఉప్పు వేసుకోవాలి ముందు.
ఉప్పు
ఆ ముక్కలకు సరిపడా ఉప్పు, సాల్ట్, లేకపోతే కర్రీ ఎక్కుతాయి.
ఎక్కడ చూపి.
తర్వాత కొంచెం పసుపు.
అది కూడా 1 టేబుల్ స్పూన్. సన్ను పాప
నూనెలోనే మగ్గాలి, ఒక రోజు సేపు మగ్గిద్దాం.
మూత పెట్టబల్లే. మూత పెట్టేయాలి. మగ్గిపోయి ఉంటాయా?
కొంచెం మగ్గుతాయి, ఎక్కువ మగ్గ మొత్తం మూత తీసి కలిపెట్టుకుంటా ఉండాలి.
చాలాసేపు అవుతుంది మగ్గడానికి.
గవాను ఉడికిపోతాయి వంకాయ, గవాను ఉడికిపోతాయి, ఎక్కువసేపు పడుతుంది. ఇంకా 5 మినిట్స్లో వేగిపోతాయి. ఇప్పటికే మెత్తగా ఉడికిపోయింది.
అయితే బాగుండబోతుంది కూర అయితే ఫ్రై.
ఇంకా 2-3 మినిట్స్ ఉడికిపోతే
మళ్ళీ ఇప్పుడు మూత పెట్టుకోవాలి.
మళ్ళీ మిరప్పొడి
మూత పెట్టేసుకో. మళ్ళీ 2-3 మినిట్స్కి మళ్ళా
మళ్ళీ తీసేసి దాని ఉడికిందో లేదో చూసుకొని దాంట్లో మిరప్పొడి, పుట్నాల పప్పు పొడి అవన్నీ కలిపి దాంట్లో లాస్ట్లో చల్లుకోవాలి.
వంకాయలు బాగా వేగిన తర్వాత దీంట్లో ఎండుమిరపకాయలు, పుట్నాల పప్పు, ఉప్పు, వెల్లుల్లిపాయలు వేసి పొడి కొట్టుకొని అవి దంచుకున్నట్టు వేసామండి. ఇక్కడ వీడియో అయితే కొంచెం స్కిప్ అయ్యింది, సో ఏమీ అనుకోకండి. ఇక్కడ వీడియో పెట్టాల్సిన వీడియో డిలీట్ అయిపోయడం వల్ల పెట్టలేకపోతున్నాం.
మొత్తానికైతే మన వంకాయ ఫ్రై రెడీ అయిపోయింది.
అయిపోయిందమ్మా. దీన్ని ఇప్పుడు టేస్ట్ చేసి చూపిస్తాను.
బాగుండిపోతుంది అనమాట ఫ్రై. అట్లా చూపి ముద్ద ఎత్తుకున్న తర్వాత ముందుకు తెచ్చుకున్న ఇంకా చూపి పైకెత్తు. తిను. బాగుందా?
చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇలాగా చేసుకొని తినండి, కమ్మగా రుచిగా బాగుంది.
తిను.
పెట్టచ్చు.
అదంతా బాగాలేదులే.
ఇంకా పట్టు నీకు కూడా ఒక ముద్ద పెట్ట. చాలా బాగుంది బెంగళూరు వంకాయ ఫ్రై. చాలా బాగుంది, సూపర్. మీరు కూడా ఒకసారి ట్రై చేసుకొని తినండి.
పెట్టు చెయ్య.